ప్రైజ్లో మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అంత శ్రేష్టమైన నామం పేట కూడి వచ్చిన మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. మమ్మల్ని ఇక్కడికి ప్రేమించి ఆహ్వానించిన నెహేమన్న గారికి అలాగనే అబ్రహాం గారికి ప్రత్యేకమైన తెలియపరుస్తున్నాం. అయ్యగారు ఎక్కడా లేరా? మంచిది. కిరణ్ గారికి, విశేషించి పెద్దలు సిహెచ్ దానియల్ పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ఇంతవరకు దైవవర్తమైన పాస్టర్ మార్టిన్ గారు వందనాలు తెలియపరుస్తున్నాం. కొద్ది నిమిషాలు అన్నగారు 30 నిమిషాలు చెప్పారు కానీ నాకు తెలుస్తుంది, మరి మోకాలు చూస్తే టక్కు నేను ఆపేసే కృప కూడా దేవుడు నాకు ఇచ్చేసాడు కాబట్టి వీలైతే కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని పంచుకుందాం. ఎవరు మీరు మర్చిపోయాను కాబట్టి మీరెవరు కంగారు పడొద్దు. మళ్ళీ ఏం లేచిండు ఎంతసేపు చెప్పారో మేము వెళ్ళిపోవాలి కదా అనుకుంటారు. మీరు ఇక్కడే ఉంటారు, మేము 50 కిలోమీటర్ల దూరం పోవాలి కాబట్టి మాకే ఎక్కువగా భయం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మా పిల్లలు కూడా ఇక్కడే ఉండరు కాబట్టి ఎవరు కంగారు పడొద్దు, బయలుదేరదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన కుటుంబ ఆశీర్వాద కూడికల్లో టైటిల్ గా పైన ఒక వాక్యం మనం ఎప్పుడు ప్రచురిస్తుంటాము. ఆ వాక్యాన్ని మనం ఇప్పుడు చదువుకొని ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి ఆ మాటను ఒకసారి. రెండవ సమూయేలు 7వ అధ్యాయము 29లో ఒక మాట ఉంటది. ఆ మాటను మీరు చూడండి కొద్ది నిమిషాలు క్లుప్తంగా. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబమును నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించుము. హల్లెలూయా. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉన్నట్లుగా దానిని ఆశీర్వదించుము అనే కీర్తనాకారుడైన దావీదు ఒక విచిత్రమైన ప్రార్థన. నీ దాసుడైన నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడలాగున దానిని నీ సన్నిధిలో ఉండులాగున నా కుటుంబాన్ని ఆశీర్వదించమని కీర్తనాకారుడైన దావీదు ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. ఎవరైనా ప్రార్థన చేస్తే ప్రభువా ఆశీర్వదించు, ప్రభువా ధనము దయచేయి, ప్రభువా మంచి పొలము దయచేయి, అయ్యా మంచి వాహనమును దయచేయి, మా బిడ్డలకు ఉద్యోగం దయచేయి, మా పిల్లలకు మంచి భవిష్యత్తును దయచేయి, మా పిల్లలకు మంచి పెళ్లి సంబంధం కుదుర్చు ప్రభువా, అయ్యా దీవించు నాయనా, దీవించు నాయనా, దించు నాయనా, దించు నాయనా అంటాము.
కానీ దావీదు అంటాడు, నా కుటుంబము నీ సన్నిధిలో ఉన్నలాగున దాన్ని నిత్యము ఆశీర్వదించుము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, దావీదు ఏంటి ఆ ప్రత్యేకమైన ప్రార్థన చేయడానికి గల కారణం ఏంటి అంటే, దావీదుకు దేవుని సన్నిధి విలువ ఎరిగినవాడు. హల్లెలూయా. దేవుని యొక్క విలువేంటో, దేవుని యొక్క మందిరపు విలువలేంటో గ్రహించిన దావీదు అంటాడు, ఆస్తులు అక్కర్లేదు, అంతస్తులు అక్కర్లేదు, పొలాలు అక్కర్లేదు, ఇల్లు అక్కర్లేదు, భవనాలు అక్కర్లేదు ప్రభువా, నేను నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉంటే చాలు, నీ సన్నిధిలో నా కుటుంబం గడపాలి, అను నిత్యము నా కుటుంబం అయ్యా నీ సన్నిధిలో గడపాలి ప్రభు అంటూ దావీదు ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రియులారా, దావీదుకు తెలుసండి దేవుని మందిరపు విలువ తెలుసు కాబట్టి ఒక విచిత్రమైన ప్రార్థన చేయగలుగుతా ఉన్నాడు. నేటి సమాజంలో కొందరు తల్లులు, అయ్యా నువ్వు ఆడికి పోవద్దు నాయనా, నువ్వు గ్రౌండ్కి పోతావేమో కాళ్ళు రుద్దాయి, మేము చర్చికి పోతాను కానీ నువ్వు మాత్రం ఇంట్లోనే కూర్చొని టీ పెట్టుకుని చూడు, నువ్వు ఆడికి పోవద్దు, నువ్వు ఇంట్లో కూర్చొని టీవీ చూడు, నేను చర్చికి పోయేస్తాను. ఏమి నీ పిల్లలు చర్చికి వస్తే ఏమి రాకూడదా? దావీదు అంటే నా కుటుంబము నీ సన్నిధిలో ఉండలాగున దానిని ఆశీర్వదించు. అంటే దేవుని యొక్క మందిరపు విలువ గ్రహించిన వాడే దావీదు ఆ మాట పలుకుతూ ఉన్నాడు. పిల్లలు గమనించండి, అంటే దేవుని సన్నిధి విలువ, దేవుని మందిరపు విలువ చాలా మంది గ్రహించలేకపోతున్నారు. ఏదో వారి సొంత పనుల కొరకైతే వారి సమయాన్ని హెచ్చిస్తారు కానీ, వారి సొంత పనుల కుటుంబం పనుల కొరకైతే ఆ సమయాన్ని వారు హెచ్చిస్తారు కానీ, దేవుని ఆలయములో ఒక నిమిషమైనా గడపడానికి ఎవరు సమయాన్ని కేటాయించలేరండి. ఆదివారం పిల్లలకి వెళ్తారు, ఆదివారం ఫంక్షన్లకు వెళ్తారు, ఆదివారం జాబులకి వెళ్తారు, ఆదివారం ఏమండి షాపింగ్లకు వెళ్తారు, ఆదివారం సినిమాలకు వెళ్తారు, దేనికైనా పోతారు. కానీ దేవుని ఆలయానికి రావడానికి మాత్రం వారు ఆశపడటం లేదు. దేవుని ఆలయంలో ఒక అరగంట, గంట, 2 గంటల సమయాన్ని గడపడానికి ఏదో ఆ పెద్ద ఇదే జనాలు ఫీల్ అయిపోతా ఉన్నారు. ప్రియులారా, దేవుని మందిరము విలువను గ్రహించగలగాలి. దేవుని యొక్క సన్నిధి విలువను గ్రహించగలిగే మంచి మనస్సు మనలో ఉండగలగాలి. ప్రియులారా, కయీను తన తమ్ముని చంపిన తర్వాత దేవుడు అతన్ని వెలివేసిన తర్వాత అతడు అంటాడు, దేవుని యొక్క సన్నిధికి దూరం అయిపోయిన కయీను, దేవుని యొక్క సాంగత్యానికి, దేవుని యొక్క సంబంధానికి దూరం అయిపోయిన కయీను అంటాడు, అయ్యో ఈ దోష శిక్షణ నేను భరించలేనంత గొప్పది.
నా పైకి దిగవచ్చిన ఈ శిక్ష, లేకపోతే నా పైకి దిగవచ్చిన ఈ దోషము నేను భరించలేనంత గొప్పదిగా ఉన్నది ప్రభువా అంటూ దేవుని సన్నిధిలో మొరపెడతాడండి. అంటే దేవుని యొక్క ఆలయానికి దూరం అయిపోతే, దేవుని యొక్క మందిరానికి దూరం అయిపోతే వారి పట్ల దోషం ఉంది, వారి కుటుంబాల పట్ల శిక్ష మొదలవుతుంది. వాక్యం మరో మాట ఉంటుంది, ఆ దేవుని చేత ఆశీర్వదించబడిన వారులారా మీరు లోపలికి రండి. లోపల ఎవరుంటారు? దేవుని చేత దీవించబడిన వారు లోపల ఉంటారు. బయట ఎవరుంటారు? పొలాలమ్మిటి, సినిమా హాళ్ళమ్మిటి, పార్కులమ్మిటి, చెట్లమ్మటి, పుట్లమ్మటి ఎవరుంటారు? శపించబడిన వారు ఉంటారు. దేవునికి దూరం అయిపోయిన వారు ఉంటారు. దేవుని సాంగత్యానికి, దేవుని యొక్క అనుబంధానికి దూరం అయిపోయిన వారు దేవుని ఆలయానికి దూరంగా ఉంటారు. ప్రియులారా, కీర్తనకారుడు దావీదు అంటాడు, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండులాగున నా కుటుంబాన్ని ఆశీర్వదించు. పొలాలు ప్రభువా అనలేదండి, నా బిడ్డకు మంచి ఉద్యోగం ప్రభువా అనలేదండి, ఒక మంచి ఫ్యామిలీని నా కుటుంబానికి దయచే ప్రభువా అంటూ ఆ కీర్తనకారుడు ప్రార్థన చేయలేదు. కానీ ప్రియులారా, నా కుటుంబము నీ సన్నిధిలో ఉండాలి. ప్రజల దేవుని సన్నిధిలో ఏమున్నాయండి? కీర్తనలు 97 చూడండి, 97:5. నాకు సమయం చెప్పారు కానీ నేను సమయం చూసుకోలేదు, అంతే ఏంటో ముగించేస్తాను, కంగారు పడద్దు. 97:5 త్వర త్వర చెప్తే త్వర త్వరగా ముగించేస్తాను. యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరిగిపోవును. ఏమండి? యెహోవా సన్నిధిలో చదువు. యెహోవా సన్నిధి, సర్వలోకనాథుని సన్నిధి పర్వతములు మైనము వలె కరిగిపోవును. దేవుని యొక్క ఆలయములో పర్వతములు సైతము మైనము వలె కరిగిపోతాయి. మైనం అంటే ఏంటి? కొవ్వొత్తి. పర్వతములు సహితము క్రొవ్వొత్తి వలె దేవుని ఆలయములో కరిగిపోతాయి. అంటే పర్వతాలు కూడా దేవుని ఆలయములో కొవ్వొత్తిలాగా కరిగిపోతాయి. పర్వతాలని మూడు రకాలుగా పోల్చారు బైబిల్ పెద్దలు. రోగాల పర్వతం, పాపపు పర్వతం, సమస్యల పర్వతం.
ఈ మూడు పర్వతాలు దేవుని ఆలయములోనే కరిగిపోతాయి. ప్రైజ్ the lord, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ దేవుని సమాజమా, ఈ ఆవరణంలో దేవుని యొక్క ఆలయంలో ఈ రాత్రి వేళ కాల సమయంలో ఈ మాటలు వింటున్నా ఏ సమస్యల్లో నీ ఉన్నావో నాకు తెలియదు, ఏ ఇబ్బందుల మధ్యలో నీ ఉన్నావో నాకు తెలియదు, ఏ కన్నిటి సంద్రములో నీ ఉన్నావో నాకు తెలియదు, ఏ శ్రమల కొలిమిలో నీ ఉన్నావో నాకు తెలియదు, ఏ వేదన దుఃఖము నిట్టూర్పులో నీ ఉన్నావో, ఈ ఆవరణంలో కూర్చొని ఈ మాటలు వింటున్నావో నాకు తెలియదు. కానీ దేవుడు స్పష్టంగా సూటిగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుని సన్నిధిలో సమస్యల పర్వతము మైనం వలె కరిగిపోవును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఒకరోజు కందుకూరు GH హాస్పిటల్లో నేను మా సతీమణి మా రిలేషన్కి హాస్పిటల్లో ఒక వారం అడ్మిట్ అయితే నేను మా అమ్మాయి మా వైఫ్ వెళ్ళవలసి వచ్చింది. ఒక 4 రోజులు అప్పటికే 5 రోజులు అప్పటికే గడిచిపోయింది. నేను హాస్పిటల్లో ఉంటాం, మంచి వాతావరణం లేదు కదా హాస్పిటల్లో, దోమలు, నిద్ర లేదండి, ఒళ్ళంతా మాసిపోయింది, గుడ్లన్నీ మాసిపోయాయి, నిద్ర లేదు, మంచి ఆహారం లేదు, హాస్పిటల్లో తప్పక అలాగే ఉన్నాము నేను మా సతీమణి. పిల్లరా, ఒకరోజు 6వ రోజు అనుకుంటాను, ఒక మంచి బెడ్ నాకు దొరికింది. ఆ హాస్పిటల్ బెడ్లో ఒక మంచి బెడ్ నాకు దొరికింది. దొరకగా నేను వెళ్ళి, ఆహా ప్రభువా ఈ రోజుకి నన్ను కనికరించావా, ఓకే ప్రభు అంటూ హ్యాపీగా పోయి ఆ బెడ్ పైన పండుకున్నానండి. ప్రభు ఆత్మ నన్ను గద్దిస్తా ఉంది, ఏబు లేచి ఆ ఎదురుగా ఉన్న సందులోనికి వెళ్ళు, అక్కడ ఒక వ్యక్తి ఉంది, ఆ వ్యక్తితో నువ్వు మాట్లాడు. అట్టడి నాకు చెప్పొద్దు ప్రభువా, 6 రోజులు అలసిపోయాను నాయనా నిద్ర లేక, నేను కొంచెం మంచి బెడ్ నాకు దొరికింది, నేను పండుకోవాలి ప్రభువా అంటూ నేను ప్రభుతో మాట్లాడుతున్నానండి. లేదు నువ్వు లే, అక్కడ ఒక వ్యక్తి ఉంది, ఆ వ్యక్తితో నువ్వు మాట్లాడాలి. కోపంగానే చిరాగ్గానే లేచి ఆ పక్కకు వెళ్ళానండి. అక్కడ ఒక సహోదరు ఇక్కడ కూర్చుని ఉంది. ఆమె చూస్తే ఒక రౌడీ ముఖము, ఒక దొంగ ముఖము, ఒక కరుడు కట్టిన ఒక బండ మొద్దుబారిపోయిన బండ హృదయం కలిగిన ఒక మోట. ఆమె చూస్తేనే భయం వేస్తుంది. ఆమె చూస్తే నేను దడుచుకుని మరలా పోయి నాకు ఈ సంబంధమే లేదంటుగా నేను పోయి మరలా ఆ బెడ్ పై నేను పండుకున్నాను. నాకు నిద్ర రావట్లేదు. దేవుని ఆత్మ నన్ను గద్దిస్తా ఉంది. లేదు నువ్వు లేచి ఆమెతో మాట్లాడు ముందు వెళ్ళి నన్ను గద్దిస్తా ఉందండి. లేచాను, వేరే చేసేదేం లేక అక్కడికి వెళ్ళి ఆ నిలబడి ఆమెను పిలిచాను. ఆ పేరు విక్టోరియా. అమ్మా విక్టోరియా అక్క మీరేనా అన్నానండి.
ఆమె ఆశ్చర్యపోయింది ఆ మాట, ఆమె ఆశ్చర్యపోయింది ఆ మాట. అసలు నువ్వెవరో నాకు తెలియదు, పేరు పెట్టి నన్ను ఎలా పిలవగలిగావు, నువ్వెవరో నాకు తెలియదమ్మా, నా ప్రభు నీతో మాట్లాడమంటున్నాడు. హల్లెలూయా. నా ప్రభు నీతో మాట్లాడమంటున్నాడు. నువ్వెవరో నాకు తెలియదు, నీ పేరు విక్టోరియానా కాదా? నా పేరు విక్టోరియా, నీతో మాట్లాడమంటున్నాడు. ఆమె అసలు ఎలా ఉందని పిల్లరా, ఇది ఒకవేళ అబద్ధమని అనుకోవచ్చు, ఎందుకంటే సాక్షిగా మా సతీమణి నా కళ్ళ ఎదురుగానే ఉంది, మీ అందరి మధ్యలో ఆమె మాట కూడా వింటుంది. ఆమెది కావాలి కావాలి. ఎవరమ్మా అసలు నీ కథ ఏంటి, నీ స్థితిగతులు ఏంటి, ఎందుకున్నావు, నన్ను ఎందుకు ప్రభు ఇంతగా పురుగొలుపుతున్నాడు, ఎందుకు నేను ఆమెతో కొంచెం మాటలు కలుపుతూ ఉండగా మాట్లాడుతుండగా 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 బోరున ఏడ్చుకుంటూ ఆమె నా కాళ్ళపైన పడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్క లేని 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 ఏంటి సమస్య, ఎందుకు ప్రభు నీతో మాట్లాడమన్నాడు? అక్క నేను పిలిచి మాట్లాడుతున్నాను, నువ్వెవరో నాకు తెలియదు, అసలు ఏంటి నీ సమస్య అనుకున్నప్పుడు ఆమె చెప్తూ వస్తుంది, అయ్యా 5 ఏళ్ళైంది నా భర్త నన్ను వదిలేసి వెళ్ళిపోయి, నా పక్క నాకు ఎవరు లేరు, నా బంధువులు నాకు ఎవరు లేరు, నా సొంత వారు నాకు ఎవరు లేరు, నాకు పింఛను కూడా లేదు. భర్త చచ్చిపోతే పింఛను వచ్చేది, నా భర్త బ్రతికే ఉన్నాడు, నాకు పింఛను కూడా రాదు బాబు. కుటుంబాన్ని పోషించుకోలేక నేను పడే బాధ అంత ఇంత కాదు. ఎవరు ఆదరించలేదు, ఎవరు ప్రేమించలేదు, ఎవరు నన్ను చేరదీయలేదు, నన్ను హక్కును ఎవరు చేర్చుకోలేదు, నన్ను అందరూ ఒక దురదృష్టవంతులుగా నన్ను దూషించారు, అవమానపరిచారు, నిందించారు. ఈ లోక ప్రేమను నేను దూరం అయిపోయాను, కాబట్టి ఈ లోక మనుషులు నాకు ఊరు అక్కర్లేదు అన్నట్లుగా ఆ తల్లి ఒక బండబారి హృదయంతో అలా మిగిలిపోయిందండి. కానీ ఎందుకు ప్రభు అంత మాట్లాడుతున్నప్పుడు ఆమె ఏడ్చి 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 నా కళ్ళ మీద పడి ఆమె బాధ అంతా కరిగిపోయింది, ఆమె బాధ అంతా కరిగిపోయింది. ఆమె మనసు తేలిక పడింది, ఆమె మనసు ప్రశాంతంగా మార్చబడింది, సంతోషంగా సమాధానంగా ప్రార్థన చేయించుకుంది. ఆనందంగా ఆ సమస్యలన్నింటినీ అక్కడ విడిచిపెట్టి ఆమె సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుని ఆలయములో ఉండి దేవుని మాటలు ఎవరైతే వింటారో వారి జీవితాలలో సమస్యల పర్వతము మైనము వలె కరిగిపోవును. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఎందుకు దేవుని ఆలయానికి రావాలయ్యా? రావాలి, దేవుని ఆలయానికి రావాలి. నీ సమస్యలు తొలగిపోవాలంటే, నీ ఇబ్బందులు తొలగిపోవాలంటే, నీ కుటుంబంలో వేదన తొలగిపోవాలంటే, నీ కుటుంబంలో కన్నీరు తొలగిపోవాలంటే నీవు దేవుని ఆలయానికి రావాలి.
ఈరోజు ఈ ఆవరణములో ఈ మాటలు విని నువ్వు ఎవరివైనా సరే, ఏ సమస్యలను బాధపడుతూ ఉన్నా, ఏ కష్టంలో నీవు ఉన్నా, ప్రభు స్పష్టంగా మీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా దేవుని ఆలయములో సమస్యల పర్వతము మైనము వలె కరిగిపోవునుగాక. రెండవదిగా రోగాల పర్వతము కరిగిపోవును. రోగాల పర్వతము కరిగిపోవు. ప్రియులారా, ఏళ్ల తరబడి ఏళ్ల తరబడి ఒకవేళ ఈ జబ్బు తగ్గక ఎన్ని మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా, ఎంతమంది వైద్యులను సంప్రదించినా నీ రోగము తగ్గిపోలేదా? నీకు ఆరోగ్యము కలగలేదా? నీకు నెమ్మది కలగలేదా? అయ్యో, ఈ రోగముతో నేను చనిపోవాలా ప్రభువా, ఏంటి ఈ వ్యాధి, ఏంటి ఈ బాధ అంటూ ఒకవేళ కన్నీటి సంద్రములో కరిగిపోయి ఉన్నావేమో, నా ప్రభు తన ఆలయములో నీకు పరిపూర్ణమైన ఆరోగ్యము కలుగు చేయునుగాక, నీకు సంపూర్ణమైన స్వస్థత కలుగు చేయునుగాక. ఈ రాత్రి వేళ కాల సమయంలో ప్రభు దర్శించునుగాక. మూడవదిగా ఏమండి, పాపాల పర్వతము కరిగిపోతుంది. పాపముల పర్వతము కరిగిపోతుంది. పాపముల మనిషి స్వతహాగా తల్లి గర్భంలో నుంచి వస్తూ ఉన్నప్పుడే ఏమండి జన్మ పాపిగా ఈ లోకంలో పుడతాడు. అవునా కదా? స్వతహాగా మనిషి లోకంలో పుట్టుకతోనే జన్మ పాపి. తర్వాత వాడు చేసే అతిక్రమలను బట్టి వాడు కర్మపాపి. అట్టి పాపములు తొలగిపోవాలంటే, అట్టి పాపము నీ జీవితంలో తొలగిపోవాలి అంటే దేవుని ఆలయములోనే నీ పాపం తొలగిపోతుంది. ఒకరోజు సుంకరి మరి ఒక వ్యక్తి దేవుని ఆలయంలో ఈ విధంగా వాళ్ళు కూర్చొని ప్రార్థన చేస్తున్నారండి. ఒక పరిసయ్యుడు, ప్రభువా నేనేంటో నీకు తెలుసు, ఉపవాసం ఉంటున్నాను, కానుకలు ఇస్తున్నాను, ఎంతో భక్తి చేస్తున్నాను, నేనేంటో నీకు తెలుసు అంటూ డాంబికమైన ప్రార్థన ఒకటి చేస్తున్నారండి పరిసయ్యుడు. అదే ఆవరణములు, అదే మందిరములో మరో వ్యక్తి కూర్చున్నాడు, ఈ సుంకరి. తల ఎత్తి చూచుటకైనా ధైర్యం చాలక తల నేలకేసి, అయ్యా నేను పాపిని, అయ్యా నేను దోషిని, అయ్యా నేను ద్రోహిని, అయ్యా నేను దుర్మార్గుని ప్రభు అంటూ తనకు తాను తగ్గించుకుంటూ
అంటే దేవుని ఆలయములో మరి దేవుని ఆలయంలో ఏముంది? అందుకు నువ్వు దేవుని ఆలయంలో గడపడానికి నీకు బలం కావాలి. అందుకే నువ్వు దేవుని ఆలయంలో నీ సమయాన్ని గడపడానికి దేవుని ఆలయంలో పర్వతములు మౌనంగా కరిగిపోతాయి. ఎనిమిదిగా చూడండి, కీర్తనలు 31:20 చూడండి. కీర్తనలు 31. మనుషుల కపటోపాయములను నీ కంటి చాటున వారిని నీవు హల్లెలూయా. మనుషుల యొక్క కపటోపాయము చొప్పున వారికి వారి అంతకుండా నీ కంటి చాటున నీవు వారిని దాచు. చూడారా, మనుషుల కపటోపాయము వారికి తగలకుండా నీ కంటి చాటున వారిని సమాజంలో మాట అంటే ఆ వ్యక్తిలో ఉండే మనసులో మాట వేరు, అది నోట్లో వచ్చే మాట వేరు. బాగున్నారమ్మా, బాగున్నారమ్మా, కనీసమ్మా చాలా బాగున్నారు, అప్పుడే బాగున్నారు. అక్క ఇల్లు భలే కట్టారక్క, ఇల్లు కట్టారక్క, చేసిందో ఎంతమంది మోసం చేసిందో. అంటే వారి నోటి మాట వేరు, వారి హృదయంలో దాగి ఉన్న కుట్ర వేరు. మనుషుల కపటోపాయము వారికి తగలకుండా మోసపోయి గురిపైకి అప్పగించారు. ఎన్నో కష్టపూరితమైన ఆలోచన చేశారు.
మంచి కొరకు, అంటే మంచి కొరకు ఉరిచేయాలంటే పలు విధములైన ఆలోచన చేస్తారండి. అంటే మనుషుల మీపై ఎన్ని కుట్రలు చేసినా, మనుషుల మీపై ఎన్ని శక్తులు పడినా, దావిదు ప్రభువా, నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో గణపరిచి ప్రార్థించాడంటే ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో. హల్లెలూయా, హల్లెలూయా. మహిమా ఘనత ప్రభావములు ఆయన సన్నిధిలో ఉన్నాయి. దేవుని ఆఫీసర్లకి ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఏ విధమైన పాపములు కూడా లేదు. ఆయన సన్నిధిలో మహిమ ప్రభావం శక్తులు హల్లెలూయా.
చెప్పబడిన వాక్యం.